ఈ చేపలందరూ కూడా ఉండవు, చావనైనా చేస్తాం కానీ వేరే బావిని వెతుక్కోమని. అన్న ఇంకో విషయం,
నువ్వు మాట్లాడు.
ముఖ్యంగా వైఎస్ఆర్ కుటుంబం అందరికీ నమస్కారం.
వాళ్ళని రాండి కౌన్సిలర్లు.
నికార్సైన నాయకులు, కరడు కట్టిన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు మీ పాదాలకు నా యొక్క శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. అన్న ఒక చిన్న కథ చెప్తాను. విద్యుత్ విషయంపై పెద్దలు గౌరవనీయులు సాయి ప్రసాద్ గారు మాట్లాడతారు. ఇక్కడ ఎంతో మంది కార్యకర్తలు కలిసినారు కాబట్టి ఒక విషయం తెలియజేసుకుంటాను అన్న. ఈ మధ్యకాలంలో మరి మన పార్టీ నుంచి అవతల పార్టీకి పోయే వాళ్ళని చాలా మంది చూస్తూ ఉన్నాం. అన్న ఊరే ఊరైన తర్వాత బావి ఉంటుంది, ఊరైన తర్వాత పార్టీ ఉంటుంది. అలాగా బావి లాంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు మరి బావిలో నీళ్లు ఉంటాయి, నీళ్లు ఉన్నప్పుడు చేపలు ఉండడం కూడా సర్వసాధారణం అన్నా. ఎక్కడైతే బావిలో నీళ్లుంటాయో ఆ చేపలు కొన్ని కప్పలు పాములు కూడా ఉంటాయి. బావిలో నీళ్లు ఎండిపోయిన తర్వాత నీళ్లు ఎండిపోతున్నాయని తెలిసిన విషయం కూడా కప్పలు పారిపోతాయి కానీ చేపలు మాత్రం వేరే బావి వెతుక్కోవు. ఈ బావి లాంటి సాయి ప్రసాద్ రెడ్డి దగ్గర ఈ చేపలందరూ కూడా ఉండవు, చావనైనా చేస్తాం కానీ వేరే బావిని వెతుక్కోము. అన్న ఇంకో విషయం, మన అబద్ధాల ఎమ్మెల్యే పార్థసారథి గారు ప్రతి ప్రతి మీటింగ్ లో ఆయన సాయి ప్రసాద్ రెడ్డి గారిని దుర్మార్గుడని, కబ్జాదారుడని అంటా ఉన్నారు. మరి అన్న ఆదోని పట్టణ ప్రజలకు దాహార్తి తీర్చడానికి సాయి ప్రసాద్ రెడ్డి గారు బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ తీసుకురావడం దుర్మార్గమా? ఆదోని డివిజన్ ప్రజల కోసం మెడికల్ కాలేజీ తీసుకురావడం దుర్మార్గమా? మరి ఎన్నో పోరాటాలు పోరాడి విద్యార్థుల కోసం డిగ్రీ కాలేజ్, ఇది ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ తీసుకురావడం దుర్మార్గమా? ఏ రకంగా దుర్మార్గుడని అంటావు? అయ్యా బైపాస్ తీసుకురావడం దుర్మార్గ దుర్మార్గమా? ఆదోని డెవలప్ కోసమే మున్సిపల్ కాంప్లెక్స్ మొదలు పెట్టడం దుర్మార్గమా? ఏ కోణంలో నువ్వు దుర్మార్గుడు అంటున్నావు? ఆదోని పట్టణ ప్రజలు కూడా ఖండించండి, తీవ్రంగా ఖండించండి. సాయి ప్రసాద్ రెడ్డి వలన ఆదోనికి ఎంతో మేలు జరిగింది, ఎన్నో పనులు జరిగినాయి. ఇంకో మాట ఇంకో మాట పార్థసారథి గారు ఏదో చిన్న చిన్న ప్యాచ్ వర్గం చేసి అభివృద్ధి అంటున్నావు. అయ్యా నీ కూటమి నాయకులను అడుగు, నువ్వు ఎలాగో ప్రచారంలో తిరగలేదు. నీ కూటమి నాయకులు ఇంటి దగ్గర వెళ్ళు, ఆ ఇంటి ముందు నువ్వు నిలబడు, ఆ ఇంటి ముందు రోడ్డు ఎవరు వేస్తారని నీ కూటమి నాయకులు అడుగు, వాళ్ళే చెబుతారు సాయి ప్రసాద్ రెడ్డి గారు మా ఇంటి ముందు రోడ్డు.
ఇది సాయి ప్రసాద్ రెడ్డి గారి అభివృద్ధి. సాయి ప్రసాద్ రెడ్డి అంటే అభివృద్ధి. ఎన్నో పనులు ఏరియాని ఏరియాలో కూడా రోడ్లు వేసి, కాలువలు వేసి, ఇంటింటికి పైప్ లైన్లు కొలయలు ఇచ్చిన ఘనత సాయి ప్రసాద్ రెడ్డికి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అన్నా, వైఎస్ఆర్ పార్టీ దుర్మార్గులు ఇంకో మాటను డెబ్బై రెండు వేల ఓట్లు వేసి వాళ్ళు దుర్మార్గులా? ఏ విధంగా దుర్మార్గులు ఈ విధంగా ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. డెబ్బై రెండు వేల ఓట్లు ఆయన పడినంటే ఆయన మంచితనం. అయ్యా ఇంకో మాట, ఆరు నెలలైంది, ఎవరికైనా అడగండి, ఎవరికైనా పెళ్లిళ్లకు తాళి ఇచ్చినావా, కనీస సహాయం చేస్తావా? అదే సాయి ప్రసాద్ రెడ్డి ఇంటికి వెళితే ఇప్పుడు కూడా తాళి పట్లిస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తున్నాడు. ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అన్నా, Y S R party Congress Y S R Congress party కార్యకర్తలు ఎలక్షన్ సబ్ ఎలక్షన్ వచ్చినా, సాధారణ ఎలక్షన్ వచ్చినా, అదే ఎలక్షన్ వచ్చే వరకు కూడా మేమంటే ఉంటాం, ఎక్కడికి పోము. మరో పని చెప్తున్నా, బావిలో అప్పుడప్పుడు తప్పులు వస్తాయి, నువ్వు హుషారు పడాలా, చేపలను కాపాడుకోవాల్సిన పరిస్థితి బాధ్యత నీ పైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు మీ పాదాలకు నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను.